సుభాష్ రాజ్ దగ్గరికి వచ్చి పది లక్షల రూపాయల బ్రీఫ్ కేసుని అయితే ఇస్తూ ఉంటాడు. ఇదిగోరా పది లక్షలు అని చెప్పేసి అని మళ్ళీ వెంటనే ఇలా అంటూ ఉంటాడు. ఇప్పటికైనా ఈ వియ్యడం ఆపేస్తే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటాడు సుభాష్. అప్పుడు రాజు ఉండి లేదు, తనొచ్చి ఇక్కడ గొడవ చేయడం కంటే ఇదే మంచి పద్ధతి అని చెప్పేసి అను అంటూ ఉంటాడు రాజు. ఈ మాటలన్నీ పైనుంచి అయితే వింటూ ఉంటుంది కావ్య. విని అదేంటి పది లక్షలు ఎందుకు తీసుకుంటున్నారు ఈయన, అసలు ఎవరికి ఇవ్వబోతున్నాడు ఈ పది లక్షలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రాజు వెంటనే డబ్బులు తీసుకొని అయితే కారు వేసుకొని బయలుదేరడానికి వెళ్తూ ఉంటాడు. ఈయనతో వెళ్తే ఆ పది లక్షలు ఎవరికి ఇవ్వబోతున్నాడు, ఎందుకు ఇవ్వబోతున్నాడు, ఆ బాబు తల్లికైనా ఇచ్చేది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సుభాష్ మాత్రం తన కొడుక్కి హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇంకా రాజ్ అయితే కారు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు ఆ డబ్బులు ఇవ్వడం కోసం. ఇంకా కావ్య కూడా అంతే, వెనకాలనే కారు తీసుకొని తన వెనకాల వెళ్తే అసలు ఎవరికి ఇవ్వబోతున్నాడు, ఎందుకు ఏంటి అనేది తెలుస్తుంది అని చెప్పి తన వెనకాల ఫాలో అవుతూ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా రాజ్ కారు ఆపి తను అటు వెళ్ళగానే ఇంకా కావ్య కూడా కారు ఆపి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ అసలు ఎవరికి ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి వచ్చేస్తూ ఉంటుంది. ఎటు చేసి తను నిజం చెప్పకపోయినా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి తన వెనకాలే ఫాలో అవుతూ వచ్చేస్తుంది. ఇంకా రాజ్ అయితే ఆ డబ్బులు పట్టుకొని అటు ఇటు తన కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్య మాత్రం ఇంకా దొంగచాటుగా వచ్చి ఒక గోడ చాటుకు దాచుకొని ఇంకా రాజ్ వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. రాజ్ మాత్రం అక్కడికి వెళ్ళి ఎవరు లేని ప్లేస్లో ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎవరైనా ఉన్నారా లేదంటే వచ్చిందా రాలేదా తను అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. మరి ఆ పది లక్షలు తీసుకెళ్ళింది ఆ బాబు తల్లికైనా? మరి ఇంకా సుభాష్ కూడా నిజం తెలుసు, అయినా కూడా చెప్పకుండా తను కూడా దాటేస్తూ ఉన్నాడు. మరి ఆ డబ్బులు ఎవరికి ఇవ్వబోతున్నాడు రాజు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.